స్వప్న అయితే వాళ్ళ బావకి భోజనం వడ్డిస్తూ, అవును బావ నువ్వు ఎక్కడ స్టే చేస్తున్నావు అని అయితే అడుగుతూ ఉంటుంది. దానికి వాళ్ళ బావ అయితే హోటల్లో ఉంటున్నాను స్వప్న అని అయితే అంటూ ఉంటాడు. హోటల్లోనా అని అయితే అంటూ ఉంటుంది స్వప్న. దానికి బామ్మగారు అయితే ఎందుకు బాబు హోటల్లో ఉండడం, నువ్వు ఎవరివి, ఇంటి కాబోయే కోడలు బావి కదా, నువ్వు ఇక్కడే ఉండాలి, పర్లేదు ఇక్కడే ఉండు అని అయితే అంటూ ఉంటుంది. హోటల్లో వద్దు అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి గౌతమ్ ఏం మాట్లాడాలో తెలియక కామ్గా ఉంటూ ఉంటాడు. బామ్మ అయితే పర్లేదు బాబు ఉండు, నేను చెప్తున్నాను కదా అని అయితే అంటూ ఉంటుంది. దానికి రాజు అయితే ఒకసారిగా షాక్ అయ్యి ఏంటి బామ్మ ఎలా అంటుంది అని అయితే అనుకుంటూ ఉంటాడు. కావ్య అయితే సిగ్గుతో అలా చూస్తూ ఉంటుంది. అది చూసి వాళ్ళ బావ అయితే లేదు బామ్మగారు, అన్నయ్య ఉండమంటే ఉంటాను, లేదంటే హోటల్లోనే ఉంటాను అని అంటూ ఉంటాడు. అతనికి రాజు అయితే నేను చచ్చినా ఉండమని చెప్పను అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అన్నయ్య ఏమనట్లేదంటే అన్నయ్యకి ఇష్టం లేదనే కదా బామ్మగారు, నేనైతే ఇక్కడ ఉండను, హోటల్లోకి వెళ్ళిపోతానులేండి, అన్నయ్యకి అంత మొహమాటంగా ఉంటే నేను ఎందుకు ఉంటాను అనేది అంటూ ఉంటాడు. మొహమాటం లేదు పాడు లేదు, రాజు నువ్వు ఉండు, రాజుకి నేను చెప్తాను కదా అనేది అంటూ ఉంటుంది. ఏం రాజు నువ్వు ఉండమంటావా లేదా? ఉండమనాలి కదా అనేది అంటూ ఉంటాడు. ఆ బామ్మ అనాలా వద్దని ఆలోచిస్తూ రాజు తలా భోజనం చేస్తూ ఉంటాడు. వాడు చెప్పేదేంటి నేను చెప్పాను కదా అని బామ్మ అయితే కావ్య వాళ్ళ బావతో అంటూ ఉంటుంది. రాజు అయితే షాక్లో ఉంటాడు.